హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ప్రేమ పగ సీరియల్ ఎలా ఉందో మర్చిపోకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. చిన్న సస్పెన్స్ థ్రిల్లర్ కథ అనుకుని విడిచిపెట్టేయకండి, ఇందులో లవ్ స్టోరీ కూడా ఖచ్చితంగా ఉంటుంది. ఇక ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? ప్రేమ పగ ఎపిసోడ్ నెంబర్ త్రీ. ఆలోచనలతో సతమతమవుతున్న విశ్వాని భోజనానికి రమ్మనమని యశోద పిలిచింది. ఆ వస్తున్నా అమ్మా అని తన ఆలోచనల నుండి బయటకు వచ్చి భోజనానికి వెళ్ళాడు విశ్వక్. భోజనం ముందు కూర్చుంటాడు గాని అస్సలు అన్నం సహించదు. అలా కంచంలో వేళ్లను అటూ ఇటూ తిప్పుతూ ఆలోచిస్తూనే ఉంటాడు. ఏమైంది విశ్వ? విరూప కోసం ఆలోచిస్తున్నావా? నీకు బాధగా ఉండడం సహజమే, కానీ అదే పనిగా ఆలోచిస్తూ తిండి నిద్ర వదిలేస్తే నీ ఆరోగ్యం ఏమవుతుంది? నీకు ఒక బిడ్డ కూడా ఉన్నాడని గుర్తుపెట్టుకో. విరూప కంటే అందగత్తే, తనకన్నా ఎక్కువ చదువుకున్న ఓర్పు కలిగిన అమ్మాయిని తెచ్చి నీకు పెళ్లి చేస్తాను. నిన్ను నీ కొడుకుని కళ్ళల్లో పెట్టుకుని చూసుకుంటుంది. కాబట్టి నువ్వు ఏమీ ఆలోచించుకో అని అంటారు రఘురామయ్య, విశ్వక్ తండ్రి. ఏంటండి మీరు భార్యను కోల్పోయి బిడ్డకు దూరంగా ఉంటున్న కొడుకుతో మాట్లాడవలసిన మాటలు ఇవేనా? మీకు చేతనైతే నచ్చచెప్పండి, లేదా మౌనంగా ఊరుకోండి. అంతేకాని ఇలా మాట్లాడి వాడిని ఇంకా బాధ పెట్టద్దు అంటూ కోపంగా అంటుంది యశోద. అలా కాదే, వాడేం వయసు మళ్ళీపోయి అంగవైకల్యం కలిగి అందం లేనివాడైతే కాదు కదా, అలాగే ఉద్యోగం ఆస్తిపాస్తులు లేనివాడు కూడా కాదు కదా. ఎటువంటి అమ్మాయిని అడిగినా కళ్ళకద్దుకుని పెళ్లి కొప్పుకుంటుంది. ఈ కేసు కొంచెం కొలికి రాగానే మరుసటి రోజే చక్కని సంబంధం తెచ్చి అంగరంగ వైభవంగా వాడికి పెళ్లి చేస్తాను. ఇక వాడి జీవితంలో ఎప్పుడూ సంతోషమే ఉంటుంది అంటున్న రఘురామయ్యతో, ఇక ఆపండి నాన్నగారు, మీరు మాట్లాడింది నేను విన్నది చాలు. ఇంతకన్నా ఒక్క మాట కూడా మీరు ఎక్కువ మాట్లాడొద్దు. మీ మనసులో నాకు రెండో పెళ్లి చేయాలి అన్న ఆలోచన ఉన్నదని వీరు ఎన్ని మార్లు చెప్పినా మీ మీద నమ్మకంతో నేను తన మాట నమ్మలేదు. కోడలు చనిపోయింది అన్న బాధ మీలో ఇసుమంతైనా కనిపించడం లేదు. అలాగే భార్యను పోగొట్టుకున్న కొడుకుని ఓదార్చాలి అనే భావం కూడా మీలో లేదు. తిరిగి ఇలా దారుణంగా మాట్లాడుతున్నారు. అసలు మిమ్మల్ని ఏమనుకోవాలి? ఇంకా మీతో మాట్లాడడం కూడా అనవసరమని నాకు బాగా అర్థమైంది అని గబగబా కంచంలో చేతులు కడుక్కుని లేచి అక్కడి నుండి రూంలోకి వెళ్ళిపోతాడు విశ్వక్. ఏంటండి మీరు భార్యను పోగొట్టుకున్న బాధలో వాడుంటే ఇప్పుడు ఈ మాటలు మీరు మాట్లాడొచ్చా? వయసు పెరిగితే కాదండి, దానితో పాటు అనుభవం, మాట తీరు కూడా పెరగాలి. అప్పుడే మన గౌరవం మనం కాపాడుకోగలుగుతాం అని కోపంగా మొహం తిప్పుకుని వెళ్ళిపోతుంది యశోద. అసలు ఇప్పుడు నేనేం తప్పుగా అన్నాను వీళ్ళిద్దరికీ అంత నచ్చకపోవడానికి? పోనీలే, ఏదైతే అదే అయింది. ఆ విరూప పీడ విరగడైంది. కాబట్టి నెమ్మదిగా విశ్వ మనసును మార్చి మంచి అమ్మాయితో పెళ్లి చేయాలి అని తనలో తానే అనుకుని భోజనం చేసి ప్రశాంతంగా రూంలోకి వెళ్ళిపోతాడు రఘురామయ్య.
రూంలోకి వెళ్ళి మంచంపైన చారబడిన విశ్వాకి ఆలోచనలు మొత్తం మళ్ళీ రఘురామయ్య గారి చుట్టూనే తిరగడం మొదలు పెడతాయి. నాన్నగారు ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నారు అంటే ఖచ్చితంగా ఆయన మాటలు చేతలు విరూపని ఎంత బాధ పెట్టి ఉంటాయో కదా. I'm really very sorry Viru. నువ్వు చెప్పిన మాటలు ఆ రోజే నేను విని ఉంటే ఈరోజు నిన్ను దూరం చేసుకునే పరిస్థితి ఖచ్చితంగా వచ్చి ఉండేది కాదు. ఇందాక వరకు నాన్నగారు నీకు ఆపద తలపెట్టి ఉంటారు అని ఏదో కొంచెమే అనుమానం కలిగింది. కానీ ఇప్పుడు నాన్నగారి మాటలు వింటే ఆ అనుమానమే నిజమేమో అనే ఆలోచన బలపడుతోంది. ఇప్పుడు ఎలా తెలుసుకోవాలి ఆ రోజు నీకు నాన్నగారికి మధ్యలో ఏం జరిగిందో? నాన్నగారిని అడిగితే చెప్పకపోవచ్చు, కానీ నేనే ఏదో విధంగా తెలుసుకుంటాను. అప్పుడే నీ హత్యకి నాన్నగారికి అసలు సంబంధం ఉందో లేదో తెలుస్తుంది అంటూ ఆలోచించుకుంటూ నిద్రలోకి జారుకుంటాడు విశ్వక్. రూంలోనికి వచ్చిన రఘురామయ్య గారిని అసలు విరూప చనిపోయిన రోజు ఏం జరిగిందో, ఎందుకు మీరు వెళ్ళవలసిన క్యాంప్ వెళ్లకుండా ఇంటికి తిరిగి వచ్చేశారు అని యశోద తన అనుమానాలను వ్యక్తపరిచి నిలదీస్తుంది. ఏం యశోద, కొత్తగా నువ్వు నన్ను అనుమానిస్తున్నావు, ఇంకా నిలదీస్తూ గట్టిగా మాట్లాడుతున్నావు. నా కోసం నీకు తెలియదా? లేక నా మీద ప్రేమ తగ్గిందా? అన్నిటికీ మించి అనుమానం ఎక్కువయ్యిందా అంటూ గర్జించి అడిగారు రఘురామయ్య. మీరు చేస్తున్న పనులు చూస్తుంటే నాకు పిచ్చెక్కేలా ఉందండి. అసలు ఏం జరుగుతోందో కూడా అర్థం కావటం లేదు. ఈ వయసులో కృష్ణారామ అనుకుంటూ మనవడితో ఆడుకోకుండా మీరు ఎందుకు అసలు ఎందుకు ఇలా ప్రతీకారంగా పాకులాడుతున్నారు అని నాకు కొంచెం కూడా అర్థం కావటం లేదు. నాకు పిచ్చెక్కేలా ఉంది. అయినా విరూప ఏమి బయట అమ్మాయి కాదు కదండి. మనం చిన్నప్పటి నుండి విశ్వాకిచ్చి పెళ్లి చేద్దామనుకున్న అమ్మాయే. ఏదో మధ్యలో గొడవలు జరిగి రెండు కుటుంబాలు దూరం అయ్యాయి. మీకు తన మీద ఇంత కోపం ద్వేషం ఎలా కలుగుతున్నాయి? మన చేతులతో ఎత్తుకుని పెంచిన బిడ్డండి అంటున్న యశోదతో, ఆపు యశోద, అసలు నువ్వేం మాట్లాడుతున్నావు? నేనే ఏదో కావాలని ప్లాన్ చేసి విరూపని హత్య చేసినట్లు అంటున్నావు. నేను అసలు విరూప హత్య కోసం మాట్లాడనే లేదండి. కానీ మీరు ఇప్పుడు ఆ విషయం ఎందుకు ప్రస్తావించారు అంటే అంటే మీకు హత్యకు ఏమైనా సంబంధం ఉందా అన్న యశోదతో, యశోద అని గట్టిగా అరిచి చెంపపై కొడతాడు రఘురామయ్య. నీకేమైనా పిచ్చా? నేను హత్య చేయడం ఏంటి? అసలు నీకెలా కనిపిస్తున్నాను? ఇన్ని సంవత్సరాలు మన వైవాహిక జీవితంలో నన్ను అర్థం చేసుకున్నది ఇంతేనా అంటూ ఆవేశంగా మాట్లాడతారు రఘురామయ్య. వెంటనే చెంపపై చేయి పెట్టుకుని బాధగా అతని వైపు చూస్తూ, మరి ఎలా అర్థం చేసుకోమంటారండి? వద్దు వద్దు అంటున్న వాళ్ళిద్దరినీ విడదీసి కొడుకుని మనవణ్ణి ఇంటికి తీసుకువస్తానని చెప్పి శపథం చేసి మరీ వాళ్ళ దగ్గరికి వెళ్ళారు.
ఇప్పుడు కోడలి పిల్ల చనిపోయింది. దానికి కారణం ఎవరై ఉంటారు? నాకు మాత్రం మీ మీదే అనుమానంగా ఉంది. ఇది నా మనసులో మాట మాత్రమే కాదు, నా మనసుకి నిజం అనిపిస్తున్న మాట కూడా అంటూ ఆవేశంగా చెప్పింది యశోద. నువ్వు చెప్పిన మాట నిజమే యశోద. వాళ్ళిద్దరిని వేరు చేద్దామనుకున్నాను. కానీ విశ్వాకి తన మీద ఉన్న ప్రేమ, అనురాగం, ఇష్టం చూసిన తరువాత వాళ్ళిద్దరినీ విడదీయడం మంచిది కాదు అనిపించింది. ముందు అర్ధరహితంగా మాట్లాడి తనని బాధ పెట్టాను. కానీ తరువాత నా మాటలకు నాకే సిగ్గుగా అనిపించింది. అందుకే క్షమాపణ చెబుదామని ఆ రోజు వెళ్ళాను. కానీ అప్పటి వరకు నేను ఇబ్బంది పెట్టిన ఆ విషయమే గుర్తుంచుకుని కోడలి పిల్ల నాతో మాట్లాడడానికి కూడా నిరాకరించింది. అందుకో బాధతో నేను వచ్చేశాను అని చెప్పడానికి ప్రయత్నం చేశాడు రఘురామయ్య. మీరిప్పుడు తప్పును కప్పిపుచ్చుకోవడానికి ఎన్ని మాటలైనా చెప్తారు. కానీ నేను మిమ్మల్ని నమ్మలేను. నాకు మీకోసం బాగా తెలుసు. మీకు ఒక మనిషి కొంచెం నచ్చకపోయినా తనని పూర్తిగా దూరం పెట్టేస్తారు. చాలా ఈగో, కోపం ఉన్న మనిషి కాబట్టి ఆవేశంలో మీరు ఏం చేయడానికైనా వెనకాడరు. ఏం మాట్లాడతారో కూడా మీకే తెలియదు. కానీ ఒక్క విషయం చెప్తాను, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మన అబ్బాయి మీదకు హత్య కేసు వచ్చింది. వాడికి ఏ పాపం తెలియదు. మీరు నోరు విప్పకపోతే పది మందిలో విశ్వ దోషిగా నిలబడవలసి వస్తుంది. ఒక కన్న తల్లిగా నా కొన్న కొడుకు దోషిగా నిలబడితే నేను తట్టుకోలేను. కాబట్టి ఆ తరువాత జరగబోయే పరిణామాలు ఎలా ఉంటాయో మీ ఊహకు కూడా అందవని చెప్పి అక్కడి నుండి వడివడిగా నడుచుకుంటూ విశ్వక్ రూంలోకి వెళ్తుంది యశోద. యశోద ఆగు, నా మాట విను, ఒక్కసారి నేను చెప్పేది విను అని రఘురామయ్య ఎన్నిమార్లు పిలిచినా పలకకుండా మౌనంగా వెళ్ళిపోతుంది యశోద. అలా ఆలోచిస్తూ అక్కడే కూర్చుంటాడు రఘురామయ్య. విశ్వ రూంలోకి వెళ్ళి నిద్రపోతున్న విశ్వాని ముద్దు పెట్టుకుని, మమ్మల్ని క్షమించు కన్నా, ఎంతో సంతోషంగా భార్య బిడ్డలతో గడపవలసి నిన్ను ఈ పరిస్థితికి తీసుకుని వచ్చాము. భార్యాభర్తలు ఇద్దరిలో ఏ ఒక్కరు తప్పు చేసినా అది ఇద్దరికీ వర్తిస్తుంది అంటారు. అందుకే మీ నాన్నగారు చేసిన తప్పుకి నేను క్షమాపణ అడుగుతున్నాను అని కన్నీరు కారుస్తుంది యశోద. యశోద కన్నీరు తనపై పడ్డంతో నిద్ర మేల్కొంటాడు విశ్వ. అమ్మా, నువ్వేంటిక్కడ, ఎందుకు ఏడుస్తున్నావు అమ్మా, అసలు ఏమైంది అని ఆత్రంగా లేచి కూర్చుని అడుగుతాడు విశ్వక్. ఏం లేదు నాన్న, నాకు నిద్ర పట్టడం లేదు, అందుకే నీ దగ్గరికి వచ్చాను. నీ జీవితం ఇలా జరిగింది అన్న బాధ ఎంత సముదాయించుకున్నా నా మనసుని కలిచివేస్తోంది అన్న యశోదతో, మన చేతిలో ఏమీ లేదు కదమ్మా, ఎందుకు అనవసరంగా బాధపడి ఆరోగ్యం చే పాడు చేసుకుంటావు?
ప్రేమించి పెళ్లి చేసుకున్నాం, ఆనందంగా జీవితం గడుపుతున్నాం. ఏ జన్మలో అదృష్టమో అని సంతోషపడేలోపు దేవుడికి మమ్మల్ని చూసి కళ్ళు కుట్టినట్లున్నాయి. అందుకే మమ్మల్ని విడదీసి తను ఆనందపడుతున్నాడు అని చెమర్చిన కళ్ళతో చెప్పాడు విశ్వ. కానీ నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నానమ్మా. ఎంత కాదనుకున్న విరూప కళ్ళ ముందే కదలాడుతోంది. ఒకటా రెండా, నాకు ఊహ తెలిసినప్పటి నుండి విరూప తప్ప వేరే అమ్మాయి తెలియదమ్మా నాకు. ప్రాణం కన్నా మిన్నగా తనని ఇష్టపడ్డాను. అలానే విరూపకి కూడా నేనంటే చాలా పిచ్చి. అసలు ఆ దేవుడికి మమ్మల్ని వేరు చేయాలి అని ఎలా అనిపించిందమ్మా? ఇంకా మా జీవితంలో సంతోష క్షణాలు మొదలయ్యి ఎన్ని రోజులు కూడా కాలేదు. తన బోసి నవ్వులతో ఇంట్లో వెలుగులు నింపే బంగారు తండ్రి రాక జరిగి ఎంతో పొంగిపోయాం. అంతలోనే ఇంత విషాదాన్ని నింపి మా జీవితాల్ని తారుమారు చేసేశాడు ఆ దేవుడు. ఇప్పుడు ఈ లోకం తెలియని పసిబిడ్డకి తల్లి ప్రేమను పంచేదెవరమ్మా? అమ్మ అంటే ఎలా ఉంటుందో తెలుసుకునే జ్ఞానం కూడా లేదు కదా వాడికి. నాకు బ్రతుకు మీద ఆశ లేదు. అలా అని చనిపోవడానికి పసిబిడ్డని అనాథం చేసి నా దారి నేను చూసుకునేంత ధైర్యమూ లేదు. అయినా ఆ పసివాడు ఏం నేరం చేశాడని మా ప్రేమకి ప్రతిరూపంగా పుట్టిన ముద్దుల బంగారు తండ్రి ఆ దేవుడు ఆడిన ఆటలో తల్లిని పోగొట్టుకున్నాడు. ఇప్పుడు నేను కూడా చనిపోతే తండ్రి ప్రేమ కూడా దొరక్క అల్లాడిపోతాడు కదమ్మా. అందుకే ఇలా జీవోత్సవంలా బ్రతుకుతున్నా అని యశోద వడిలో తలపెట్టుకుని ఏడుస్తాడు. నీకు ఈ బాధకు కారణం మేమే విశ్వ. మీ నాన్నగారు కానీ మీ జీవితాల్లోకి రాకపోయి ఉంటే ఈరోజు నీకు ఈ బాధ వచ్చేది కాదు. నన్ను క్షమించు అని మనసులోనే కుమిలిపోతుంది యశోద. కానీ బయటికి మాత్రం గంభీరంగా, అలా దిగులు పెడితే ఎలా విశ్వ? ఇటువంటి సమయంలోనే మనసు రాయి చేసుకుని ధైర్యంగా ఉండాలి అని తల నిమురుతూ చెప్పింది యశోద. నీకు ఒక బిడ్డున్నాడు. వాడి ఆలనా పాలనా నువ్వే చూసుకోవాలి. తాత మామగా మేము ఎంత ప్రేమ పంచినా అది తల్లి తండ్రి ప్రేమతో సాటిరాదు. నువ్వు అనవసరమైన ఆందోళన పడి మనసు పాడు చేసుకోకు. జరిగిందేదో జరిగిపోయింది. ఇక మీదట నీ బిడ్డకి తల్లిలోటు రాకుండా ఎలా పెంచాలో ఆలోచించు విశ్వ అని బాధగా చెప్తుంది యశోద. సరే అమ్మా అంటూ అలానే యశోద ఒళ్ళోనే పడుకుండిపోతాడు విశ్వ. యశోద కూడా తనని జోకొడుతూ అలానే చేరబడిపోతుంది. మరుసటి రోజు ఉదయం ప్రతిరోజులాగానే స్టేషన్లో సంతకం పెట్టడానికి వెళ్తాడు విశ్వ. విశ్వ గారు మీతో ఎస్పీ గారు మాట్లాడాలి అన్నారు. అతని క్యాబిన్లోకి వెల్ తీసుకువెళ్తాను పదండి అని ఒక కానిస్టేబుల్ వచ్చి చెప్తాడు. సరే అని సంతకం పెట్టి లోపలికి వెళ్తాడు విశ్వ. హలో సార్, నాతో మాట్లాడాలి అన్నారంట.
అని అడిగిన విశ్వతో, అవును విశ్వ, మీరు నాకు జరిగిందంతా చెప్పారు. కానీ మీ నాన్నగారు ఈ మధ్య మీ దగ్గరికి రావటం, మీతో కలవటం, ఆయన వల్ల మీ ఇద్దరిలో వచ్చిన మనస్పర్ధలు, ఇక విరూప చనిపోయిన రోజు మీ నాన్నగారు మీ ఇంట్లోనే ఉన్న సంగతి నాకు మీరు చెప్పనే లేదు. నాకు దీనిపై వివరణ కావాలి. అసలేం జరిగిందో చెప్పండి. సారీ సార్, అదంత ముఖ్యమైన విషయం కాదు అనిపించి నేను చెప్పలేదు. ఆల్రెడీ నేను చేయని నేరానికి స్టేషన్ చుట్టూ తిరుగుతున్నాను. ఇప్పుడు మా నాన్నగారిని కూడా ఈ కేసులోకి లాగటం నాకు ఇష్టం లేదు, అందుకే చెప్పలేదు. ముఖ్యమైన విషయం అవునో కాదో చెప్పడానికి మీరెవరు విశ్వ? జరిగిన విషయమంతా పోలీసులకి చెప్పడం మీ బాధ్యత అన్న ఏసీపీతో, సారీ సార్, నాలా మా నాన్నగారు కూడా ఇబ్బంది పడకూడదు అని మాత్రమే చెప్పలేదు. ఇబ్బంది పడటానికి తనేమీ మామూలు వ్యక్తి కాదు. హత్యలో భాగం ఉందేమో అనే అనుమానం పడవలసిన ఒక నిందితుడు అన్నారు ఏసీపీ. సార్ ప్లీజ్, మా నాన్నగారిని నిందితుడు అని అనవద్దు, ఎందుకంటే అతనికి ఈ హత్యకి ఎటువంటి సంబంధమూ లేదు అంటూ గట్టిగా చెప్పాడు విశ్వ. ఆ విషయం మీరెలా చెప్పగలరు మిస్టర్ విశ్వక్? హత్య జరిగిన రోజు ఇంట్లో విరూప కాకుండా కేవలం ముగ్గురే ఉన్నారు. ఒకటి చిన్నబాబు, లోకజ్ఞానం కూడా లేదు కాబట్టి తనని అనుమానించాల్సిన అవసరమే లేదు. రెండు విశ్వక్ అంటే మీరు ఆల్రెడీ ఇన్వెస్టిగేషన్కి వస్తున్నారు. ఇక మిగిలిన మూడో వ్యక్తి మీ నాన్నగారు, అంటే అతనికి కూడా హత్యలో ఎంతో కొంత భాగం ఉందేమో అని ఆలోచించాల్సిన అవసరం ఉంది కదా అంటూ రెట్టించి అడిగారు ఏసీపీ. మీరు ఆఫీస్కి వెళ్ళిన సమయానికి అతను ఇంట్లోనే ఉన్నారు. పైగా మీ భార్యకి మీ నాన్నగారికి మానసికంగా కొంచెం పడదు, తగువులు కూడా అవుతున్నాయి. ఆ సంగతి మీకు కూడా తెలుసు. అటువంటప్పుడు అతను హత్యలో ప్రధాన నిందితుడు కాకపోతే ఏమవుతాడు అంటున్న ఏసీపీ మాటలు వినగానే విశ్వాకి చెమట్లు పట్టడం మొదలైంది. ఒక పక్క కంగారు, మరొక పక్క భయం. ఇదేంటి, నాన్నగారు ఈ మధ్య మా ఇంటికి వస్తున్న విషయం వీళ్ళకెలా తెలిసింది? తనకి ఇంకా విరూపకి తగువులవుతున్న విషయం, అలాగే ఆ రోజు జరిగిన అన్ని విషయాలు నేను అనుమానం పడినట్లే తను కూడా క్వశ్చన్ చేస్తున్నారు. నేను ఇప్పటి వరకు ఈ సంగతి తనకు చెప్పనే లేదు. కానీ ఇవన్నీ ఏసీపీ గారికి ఎలా తెలుసుంటాయి అని మనసులో ఆలోచించుకుంటూ చెమట్లు తుడుచుకుంటున్నాడు విశ్వ. ఏంటి విశ్వ, నేను చెప్పకపోయినా ఈ సంగతులన్నీ ఇతనికెలా తెలుస్తాయి అని ఆలోచిస్తున్నారా అన్న ఏసీపీ మాటలకు అది అది అంటూ తడబడ్డాడు విశ్వ.
ఓకే, ఈ సంగతులన్నీ మీ అమ్మగారే నన్ను కలిసి మీ నాన్నగారి కోసం వివరంగా చెప్పారు. కానీ ఆమెకు తెలియని విషయం ఏంటంటే, మీ నాన్నగారి కోసం మాకు తెలియటం వల్ల విశ్వ అనే వ్యక్తి కేసు నుంచి బయటపడతాడు అనుకున్నారు. కానీ ఈ కేసులో మీతో పాటు మీ నాన్నగారు కూడా యాడ్ ఆన్ అవుతారని ఆమెకు తెలియదు కదా. అందుకే జరిగిన విషయాలన్నీ నిర్భయంగా వచ్చి మాతో చెప్పారు అన్న ఏసీపీతో, సార్ క్షమించండి, నేను మీ దగ్గర నాన్నగారి విషయం చెప్పకపోవడం తప్పే, కానీ నిజం చెప్తున్నాను, మా నాన్నగారికి హత్యకి ఎటువంటి సంబంధం లేదు. చాలా సంవత్సరాల తర్వాత మాకు దగ్గర అయ్యారు. ఏదో సరదాగా గడిపి వెళ్ళిపోయేవారే తప్ప ఇంకా ఎటువంటి సంబంధం లేదు అతనికి. కాబట్టి దయచేసి అతన్ని ఈ కేసులో ఇన్వాల్వ్ చెయ్యొద్దు ప్లీజ్ అంటూ ప్రాధేయపడ్డాడు విశ్వ. ఏదో సాధారణంగా భార్యాభర్తల మధ్య వచ్చే చిన్న చిన్న మనస్పర్ధలు తప్ప నాకు విరూపకి మధ్యలో చెప్పుకోదగినటువంటి మనస్పర్ధలు లేవు. నాకు నా భార్యకి మధ్యలో గొడవలు, ఇబ్బందులు కూడా ఏమీ లేవు. చాలా హ్యాపీగా ఉండే బెస్ట్ కపుల్ మేము. అటువంటిది ఇలా ఎందుకు జరిగిందో నాకు కూడా తెలియదు. అలా అని ఈ విషయంలో వేరొకరిని బ్లేమ్ చేయటం నేను భరించలేను. ఇప్పుడు ఇన్ని చెప్పే బదులు మీరు ఇన్వెస్టిగేషన్లో మొదటిసారి స్టేషన్కి వచ్చినప్పుడే జరిగిందంతా చెప్పి ఉంటే మీ నాన్నగారిపై మాకు ఎటువంటి అనుమానం వచ్చి ఉండేది కాదు. కానీ మీరు అలా చేయలేదు విశ్వ. కాబట్టి ఇప్పుడు ఈ కేసులో మీ నాన్నగారు కూడా ఇన్వాల్వ్ అయ్యి తీరాల్సిందే అంటూ చెప్పారు ఏసీపీ ప్రవీణ్. ఒక బాధ్యత కలిగిన పౌరుడిగా మీరు చేయలేదు అంటే మీ నాన్నగారిని రక్షించాలి అని మీరు అనుకుంటున్నట్లు పూర్తిగా అర్థమవుతోంది. మీకు తెలుసు కదా విశ్వ, డాక్టర్ దగ్గర, లాయర్ దగ్గర, అదేవిధంగా పోలీస్ దగ్గర కూడా ఎటువంటి విషయాలను దాచిపెట్టేందుకు ప్రయత్నించకూడదు. సారీ మిస్టర్ విశ్వ, మీరు ఇప్పుడు ఎన్ని సమర్థింపు మాటలు చెప్పినా మాకైతే అనవసరం. ఆల్రెడీ మీ అమ్మగారు నన్ను కలిసి జరిగిన విషయం అంతా వివరంగా చెప్పారు. కాబట్టి మీ నాన్నగారిని కస్టడీలోకి తీసుకోవాలని నిర్ణయించుకున్నాం. అందుకే పిలిపించాను. ఈరోజు తొలి విచారణ జరిగిన తరువాత మీకు తెలియని ఎన్నో రహస్యమైన విషయాలు బట్టబయలయ్యే అవకాశం ఉంది. చూస్తూ ఉండండి. Just wait and watch, ఎటువంటి భయంకరమైన నిజాలు తెలుస్తాయి అన్నదాని గురించి అంటూ చెప్పారు ఏసీపీ ప్రవీణ్. ఏసీపీ మాటలకు ఎలా స్పందించాలో, ఏం సమాధానాలు చెప్పాలో అర్థమవక సతమతమయ్యాడు విశ్వక్.
అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. అయితే ఇప్పుడు ఈ హత్యలో భాగం నిజంగానే రఘురామయ్యకి ఉంది అనుకుంటున్నారా లేదు అనుకుంటున్నారా అనే విషయం ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే రేపటి ఫ్రెష్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. అంతవరకు బాయ్ బాయ్. మీ నివేదిత ఆదిత్య.